ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఎన్నో నమ్మలేని విషయాలు ఉంటాయి. నరదిష్టి, నరఘోష, ఏలినాటి శని దోషాలు, చేతబడులు ఇలా ఎన్నో ఉంటూ ఉంటాయి. ఇలాంటి చెడు దృష్టులన్నీ మనిషి మీద ప్రభావం చూపుతాయి. మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఇలాంటి చెడు దృష్టి ఏమైనా సరే మీ మీద ప్రభావం చూపితే ఖచ్చితంగా మీరు పాతాళానికి దిగజారిపోతారు. ఎంత ధనవంతుడైనా సరే బిచ్చగాడు అవ్వాల్సిందే. చేతబడి అనేది చాలా భయంకరమైనది. చేతబడి పేరు వింటేనే చాలామంది వణికిపోతారు. దేవుడు ఉన్నాడని ఎంత నిజమో అలాగే దుష్టశక్తులు ఉన్నాయని కూడా అంతే నిజం. అయితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఈ రోజుల్లో చేతబడులు అనేవి సర్వసాధారణంగా జరిగిపోతున్నాయి. వీధికి ఒక స్వామీజీలు పుట్టుకొచ్చారు. తమ స్వలాభాల కోసం ఎదుటి వాళ్లపై ఎన్నో తాంత్రిక ప్రయోగాలను చేస్తున్నారు. మీ ఇంటి మీద కాని, మీ పేరు మీద కాని ఎవరైనా చేతబడులు చేస్తే మీరు సర్వనాశనం అయిపోతారు. మన మీద ఎవరు చేతబడులు చేస్తారులే అని మాత్రం అస్సలు అనుకోకండి. మన సమాజంలో ప్రతి వంద మందిలో ఒకళ్ల మీద చేతబడి ప్రయోగాలు జరుగుతున్నాయి. అందులో మీరు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. కాబట్టి ఏది ఏమైనా సరే మీ మీద తాంత్రిక విద్యలు కాని, చేతబడి ప్రయోగాలు కాని ఏమి పనిచేయకూడదు అంటే మీరు ముందుగానే కొన్ని జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. ఒక మనిషి మీద కాని, ఒకరి ఇంటి మీద కాని చేతబడి ప్రయోగాలు జరగాలంటే ముఖ్యంగా కావాల్సినవి రెండు వస్తువులు. ఒకటి మీరు వాడిపడేసే పాత బట్టలు, అలాగే రెండవది మీ తల వెంట్రుకలు. ఈ రోజుల్లో చాలామంది తమ పాత బట్టలను ఎవరికి పడితే వాళ్లకి దానం చేసేస్తున్నారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. అనాథ పిల్లల కోసమని ఎవరెవరో మన ఇళ్లకు వచ్చి పాత బట్టలను అడుగుతున్నారు. దానం చేయటం మంచిదే, కానీ మీరు చేస్తున్న దానం సరైనదా లేదా అని తెలుసుకోవాలి. మీరు మీ పాత బట్టలను దానం చేసేటప్పుడు అసలు ఈ బట్టలు ఎవరికి చేరుతాయి అనే విషయాలను ఖచ్చితంగా తెలుసుకోండి. కాబట్టి మీ పాత బట్టల విషయంలో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక రెండో విషయానికి ఏమిటంటే మీ తల వెంట్రుకల విషయంలో కూడా మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. చాలామంది చిక్కు తీసిన తమ తల వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. మరి కొంతమంది మాత్రం చిక్కు వెంట్రుకలను దాచిపెట్టి వాటిని అమ్మేసి సామాన్లను తీసుకుంటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. మీ మీద చేతబడులు జరిగాయి అంటే ముఖ్యంగా మీ తల వెంట్రుకలే మూల కారణం. కాబట్టి చిక్కు తీసుకున్న మీ వెంట్రుకలను ఎక్కడి పడితే అక్కడ పడేయకండి. ముఖ్యంగా ముక్కు ముఖం తెలియని వారికి మాత్రం వెంట్రుకలను అమ్మకండి. వీటి ద్వారా మీపై చేతబడులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ పాత బట్టల విషయంలో అలాగే చిక్కు తీసిన తల వెంట్రుకల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి.
అలాగే మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా ప్రసాదం లాంటిది ఇచ్చి వాటిని తినమంటే వాటిని మాత్రం అస్సలు తినకండి. అలాగే మీరు వెళ్లే దారిలో ఏవైనా నిమ్మకాయలు కనిపించినా, పగలగొట్టిన కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా పక్కనుంచి వెళ్ళాలి. ఇలాంటి వాటిని దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. కొంతమందిలో జాతక బలం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఈ చేతబడులకు సులభంగా గురవుతారు. మీ మీద కనుక చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఎన్ని మందులు వాడినా ఆ అనారోగ్యం పోదు. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు వస్తాయి. మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యం, దానికి విరుగుడు కూడా మంత్రాలు వాడితేనే పోతుంది. కాబట్టి ఎవరికైనా తరచూ అనారోగ్య సమస్యలు ఉంటే ప్రత్యంగిరి మంత్రాన్ని జపం చేయండి. దీని ద్వారా మీ మీద ఉన్న చేతబడి పోతుంది. చేతబడికి గురైన వ్యక్తి లక్షణాలు చాలా భిన్నంగా భయానకంగా ఉంటాయి. చేతబడి చేసిన వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే భయంకరమైన కలలు రావడం, కిందకి పడిపోయే కలలు రావడం, విపరీతమైన తలనొప్పి రావడం, అస్సలు నిద్రపట్టకపోవడం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే రోజూ పీడకలలు రావడం, గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో పొడిచినట్టు ఉండడం, తలలో నరాలు నొప్పి పుట్టడం, కీళ్లవాతం రావడం, ఊహించని ఖర్చులు, డబ్బు నష్టాలు కలుగుతాయి. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటి ముందు కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. పైన చెప్పిన వాటిలో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటి మీద ఎటువంటి తాంత్రిక విద్యలు పనిచేయకుండా ఉండాలంటే మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాలి. గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీపై ఎలాంటి తాంత్రిక విద్యలు పనిచేయవు. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకి మంచి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని తమ మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుండి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాపిట్లో సింధూరం పెట్టుకోవడం చేస్తే మీ సంతానంపై ఎలాంటి నరదిష్టి ఉండదు. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. అలాగే ఇంటి గుమ్మం ముందు గణపతి పటాన్ని కాని హనుమంతుని పటాన్ని కాని పెట్టుకోండి.
దేవుళ్ల పటాలను మీ ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ప్రతిరోజూ ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉండవు. బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్ను బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయట. మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి. మీ పరిస్థితి మరీ దారుణంగా, భయానకంగా ఉంటే ఒక ప్రముఖ జ్యోతిష్యుడిని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.